సార్, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన ఏం బాగోలేదు, ప్రజలందరూ చేత్కరించుకుంటున్నారు ఈ గవర్నమెంట్ని, లా అండ్ ఆర్డర్ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగా నా పరిస్థితి ఉందా రాష్ట్రంలో?
లేదు సార్, గతంలో పోలిస్తే ఈ ప్రభుత్వం చాలా బాగుంది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ చూసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా పోలీసులు వెంటనే స్పందిస్తున్నారు. అన్ని విధాలుగా గవర్నమెంట్ సూపర్గా ఉంది సార్.
కానీ చెప్తున్నారు ఎవరైతే గతంలో వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు కానీ కార్యకర్తలు కానీ డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళని అరెస్ట్ చేసినా, ఓ పక్కన కల్తీ లిక్కర్ తయారు చేసినా కూడా అరెస్ట్ చేసినా కూడా అది కూడా తప్పు అని మాట్లాడే విధంగా మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. కావాలని ఇరికిస్తున్నారు మా నాయకులు అని చెప్పి చెప్తున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందా? ఇరికిచ్చే పరిపాటిగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందంటారా నాయకులను అరెస్ట్ చేసే విధంగా కార్యకర్తలని?
లేదు సార్, గతంలో అయితే డ్రగ్స్ విచ్చలవిడిగా పారిపొంగేవి. అనంతబాబు వీళ్ళందరూ గంజాయి కేసులో బాగా పేరు గాంచారు. ఈ ప్రభుత్వంలో మాత్రం గంజాయి నిర్మూలన పూర్తిగా జరిగింది. అందరూ హ్యాపీగా ఉన్నారు, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కనపట్లేదు అంటారు? తప్పు చేసిన అరెస్ట్ చేసినా కూడా మా వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి ఎందుకు అనుకుంటున్నాడు?
జగన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఏదో అలా వాళ్ళ కార్యకర్తలు అరెస్ట్ చేస్తున్నారని ఏదో అంటున్నారు తప్పగా ప్రజలకు అందరికీ తెలుసు గవర్నమెంట్ ఎంత బాగా పనిచేస్తుందో. ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ గవర్నమెంట్ మాత్రం పూర్తిగా ప్రజలకు స్వేచ్ఛనిస్తుంది.
అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ నడవాలంటే ఎంతో కొంత అప్పులు చేయాల్సిన పరిస్థితి.
అవును.
కానీ అప్పులే పరమావధిగా పనిచేస్తుంది ఈ గవర్నమెంట్, కానీ సంక్షేమాలు కానీ అభివృద్ధి కానీ ఏం చేయట్లేదని చెప్పి అంటున్నాడు కదా.
లేదు సార్, గత ప్రభుత్వంలో పోలిస్తే ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పూర్తిగా గా గాడిలో పెట్టి మంచి అభివృద్ధి పథంలో నడిచేటట్టు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. గత ప్రభుత్వంలో అయితే సంక్షేమ పథకాలు విచ్చలవిడిగా పెట్టి బోల్డు అప్పులు చేసేది. ఈ ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలు చేస్తుంది, ఓ పక్క ఎంఓలు కూర్చుకొని ఇండస్ట్రీలు కూడా తీసుకొస్తుంది. అన్ని విధాలుగా నిరుద్యోగులకు కానీ అందరికీ బాగా పనిచేస్తుంది.
కానీ ఆయన చెప్తా ఉన్నాడు, నేను ఉండగానే ఇండస్ట్రీస్ వచ్చినాయి, నేను పెట్టినవి ఇప్పుడు వస్తున్నాయి ఇండస్ట్రీస్, వీళ్ళు ఏదో డబ్బా కొట్టుకుంటున్నారు ప్రచారం కోసం తప్పితే ఏమీ లేదు, నేను ఉన్నప్పుడు నలభై ఆరు నలభై మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి అంటున్నాడు. నిజంగానే నలభై మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చారా?
లేదు సార్, ఇదంతా బోగస్. ఈ ప్రభుత్వంలో అయితే అందరికీ కనిపిస్తుంది. మెగా డిఎస్సి తీశారు, బోల్డ్ చాలా ఎంఓవీలు కంపెనీలతోటి ఎంఓవీలు తీసుకున్నారు. గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ అని, గూగుల్ డేటా సెంటర్ అని పెద్ద పెద్ద కంపెనీలు, చాలా పెద్ద కంపెనీలు ఈ ప్రభుత్వంలో వచ్చాయి. ప్రజలందరికీ ముఖ్యంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నారు.
అంటే గతంలో నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, నేను వచ్చినప్పుడు అన్నా అన్నీ చేశాను, అందరికీ అందరికీ సమానంగా చూశాను, ఈ గవర్నమెంట్ ఇస్తాంది ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వట్లేదు, ఈ గవర్నమెంట్ మోసాలు చంద్రబాబు నాయుడు మోసం చేస్తానే ఉన్నాడు, ఎవరిని నమ్మొద్దు అని చెప్పి అన్నాడుగా.
అదంతా ఇది కాదండి. సూపర్ సిక్స్ భాగంలో అన్ని పథకాలు ప్రతి సామాన్యుడికి ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా అన్ని పథకాలు చేరవేస్తున్నారు. ఆ, అంతా సూపర్గా ఉంది సార్.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు, ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తలు ఏదైతే జన్మభూమి కమిటీల ద్వారా ఇస్తున్నారు, మా మా పార్టీ కార్యకర్తలు కానీ జనాలు కానీ ఎవరికి చేయట్లేదు, వాళ్ళ కార్యకర్తలుగా ఇచ్చుకుంటున్నాడని చెప్పి అంటున్నాడుగా.
లేదు సార్, ఈ ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా అన్ని పథకాలు ఈక్వల్గానే చేరవేస్తున్నారు. జన్మభూమి కమిటీలు ఇవన్నీ ఏమి కాదు, ఆ, సచివాలయం వ్యవస్థ ద్వారా అందరికీ న్యాయం జరుగుతుంది.
అంటే ఇంకో మాట కూడా అంటున్నాడు, నాయకులు చెప్పిన వాళ్ళకి పదవ పదవుల దగ్గర నుంచి దోచుకోవడం కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తారు కానీ మిగతా వాళ్ళు ఎవరికి రానియకుండా తన్ని తరిమేస్తున్నారు అని చెప్పి అంటున్నాడుగా.
దోచుకోవడం దాచుకోవడం అనేది జగన్ ప్రభుత్వంలో ఉన్నదండి. ఈ ప్రభుత్వంలో అలాంటిది ఎవరికి అవకాశం లేకుండా పారదర్శకంగా ప్రభుత్వం నడుచుకుంటుంది.
అంటే ఏదైనా ఇప్పుడు కార్యక్రమాలు జరిగినా ఫోటోలు దిగి ప్రచారం కోసం వెళ్తారు తప్పితే దానివల్ల ఉపయోగం లేదు, నేనైతే ఫోటోలు దిగను కానీ ప్రచారం బాగా చేస్తానని చెప్తున్నాడుగా.
లేదు సార్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి ఎమ్మెల్యే గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు, మినిస్టర్ గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు, అందరూ కూడా ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరిస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఎటువంటి అవకతవకలు లేవు సార్.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట కూడా అంటున్నాడు, విదేశ పర్యటన అబ్బా కొడుకులు ఇద్దరు విదేశీ పర్యటన చేస్తున్నారు, ఇక్కడ రైతులు నష్టపోయి ఉన్నారు, నష్టాలు కష్టాలు పట్టలేదు, వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారని చెప్పి అంటున్నారు. నిజంగానే వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారంటారా?
అది లేదు సార్, ఈ వీళ్ళు విదేశ పర్యటనకి వెళ్ళి బోల్డు ఎంఓయూలు కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకొని వస్తున్నారు. అవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ, జర్మనీకి వెళ్ళినా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే కంపెనీలు తీసుకొని వస్తున్నారు. ప్రతిదీ కూడా లైవ్లో చూపిస్తున్నారు వీళ్ళు.
మరి వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, మా నాయకుడు ఏం తగ్గలేదు, ప్రజల్లో బాగుంది, నెక్స్ట్ వచ్చేది మా గవర్నమెంటే, ఇప్పుడు ఎవడైనా ఈ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే వాళ్ళు అంతు తెలుస్తాం, వాళ్ళ వాళ్ళ ప్రాణాలతో వదలను ఎక్కడున్నా పట్టుకొస్తాం అని చెప్పి బెదిరిస్తున్నాడు కదా.
అనుకుంటారు సార్, ఎందుకంటే వాళ్ళు గతంలో అలాగే నూట యాభై సీట్లకి నూట యాభై వచ్చాయి, మేము ఇంకా ఎక్కడా తగ్గము మాకు అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉన్నారు కాబట్టి ఓడిపోయారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది వాళ్ళకి.
అంటే ఇంకా మారతారు అనుకుంటున్నారా, మారడు అనుకుంటున్నారా?
జగన్ గారు అయితే నాకు తెలిసి మారదండి, అలాగే ఉంటారు.
అలాగే ఉంటాడు.
ఆ.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ రాబోతుందని మీరు ఊహిస్తారా? ఈ గవర్నమెంట్లో అన్న అసలు మీరు అనుకున్న విధంగా జరుగుతుందా లేదా?
ఇంకొక పదేళ్ళ వరకు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఎవరికి సాయిస్ ఇవ్వరు. ప్రజలు కూడా ప్రభుత్వాన్ని పూర్తిగా నమ్మారు. ఈ ప్రభుత్వానికి అవకాశం ఇస్తారు.
అంటే మీరు ఏదైతే గతంలో నమ్మి ఓటేసారో ఆ ఓటు ప్రకారం నడుస్తుందా ఈ గవర్నమెంట్, లేకపోతే ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా జరగాల్సింది ఏమైనా ఉందంటారు?
లేదు సార్, అంటే స్లైట్గా చిన్న చిన్న చే- ఏంటంటే కార్యకర్తలు అక్కడక్కడ కొంచెం మనోభావాలు దెబ్బతీయకుండా గుర్తిస్తే సరిపోద్ది. సంక్షేమ పథకాలు కానీ అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయి. అన్ని పరిపాలన బాగానే ఉంది సార్.
కానీ ఇంకో మాట చెప్పండి, ఏదైతే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ మా కార్యకర్తలు ప్రాధాన్యత లేదనేది నడుస్తోంది, చర్చ నడుస్తోంది. నిజంగా నా పరిస్థితి ఉందంటారు?
ఆ, అంటే అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళు కొ- పార్టీ మారి వాళ్ళే అధికారం ప్రజ అది కొన్ని నియోజకవర్గాల్లో, అన్నీ కాదు. వాళ్ళు కూడా ఎక్కడికక్కడ సరిచేస్తున్నారు. క్లియర్గా చెప్పారు మినిస్టర్లు కానీ లోకేష్ గారు కానీ, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ప్రాధాన్యత ఇవ్వద్దని చెప్పారు. అది కూడా క్లారిటీగానే ఉంది. తెలుగుదేశం వాళ్ళకైతే ఎప్పుడు న్యాయమే జరుగుతుంది.